Hi friends, today special వచ్చేసి చికెన్ గ్రేవీ అండి. చాలా అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుందండి. చెట్టి నాడు మసాలాతోనైతే యూజ్ చేసి అయితే చేశానండి. చాలా బాగుందండి. గ్రేవీ గ్రేవీగా లైట్గా వాటర్ అయితే వేసి చేశానండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Three, two,
Welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసండి చికెన్ అండి. చికెన్ గ్రేవీ అండి. చాలా బాగుంటుందండి. ఎక్కువ అవసరం వాటర్ అవసరం లేకుండా అయితే చేస్తున్నానండి. గ్రేవీ గ్రేవీగా చాలా బాగా అయితే వస్తుందండి. దానికోసం అయితే నేను ఒక కేజీ అయితే చికెన్ అయితే తీసుకున్నానండి. చూడండి, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కొట్టి చేసి తీసుకున్నాను. దీన్ని టూ are three times నీట్గా ఉప్పు పసుపు వేసి అయితే వాష్ చేసుకొని అయితే మజ్జిగ వాటర్లో అయితే ఉప్పు వేసి అయితే నానబెట్టుకుందామండి. అట్లా చేయడం వల్ల చాలా స్మూత్గా ఉంటుందండి ముక్క. చూడండి, త్రీ are four times అయితే నీట్గా వాష్ చేశానండి. దీంట్లో కొంచెం ఉప్పు, మజ్జిగున్నా వేసుకోండి, లేకపోతే పెరుగున్నా కానీ కొంచెం వేసుకోండి. ఒక టూ are three spoons వేసుకోండి. వాటర్ పోసేసి ఒక పావు గంట సేపు అన్నా ఇట్లా ఉంచేసుకొని, ముక్క మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి. వాటర్ పోసేసుకొని ఒక పావు గంట సేపు మాత్రం పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, చికెన్లోకి అయితే నేను ఒక కేజీ కదండి తీసుకుంది. కేజీలోకి మూడు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. పెద్ద ఆనియన్స్ని మూడు అయితే తీసుకున్నానండి. మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇదిగోండి, రెండు మీడియం సైజు టమోటాలను అయితే తీసుకున్నాను. ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. కొంచెం కారం తక్కువ ఉంటాయండి. అదే కారం అయితే ఒక నాలుగు ఐదు వేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు మాత్రం మిక్సీకి అయితే వేసుకుందాము. చూడండి, చికెన్ చేయడానికి అయితే నేను ఒక గిన్నెనైతే పెట్టానండి. చూడండి, క గిన్నె అయితే హీట్ అవ్వాలి. స్టవ్ అయితే ఆన్ చేశానండి. గిన్నె అయితే హీట్ అవ్వాలి. చికెన్లో మనం ఎక్కువ వాటర్ వేయమండి, ఊరక చల్లుకుంటాం వాటరు. అందుకని కొంచెం నూనె అయితే ఎక్కువ వేస్తున్నానండి. నేను కేజీకి ఒక ఎనిమిది స్పూన్లు అయితే వేస్తున్నాను. కళాయి అయితే హీట్ అయిందండి. చూడండి, ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా కాగిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం అయితే వేసేసుకుందాము.
చూడండి, ఉల్లిపాయ పేస్ట్ వేసాం కదండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా రెడ్ కలర్కి వచ్చింది దాకైతే వేగాలండి. పచ్చివాసన పోయి మంచి కలర్ రావాలండి. అప్పుడు కానీ చికెన్ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి, మధ్య మధ్యలో కలుపుతానైతే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది దాకైతే వేపుకోవాలండి పేస్ట్ని. లేకపోతే అడుగు మాడిపోతుందండి, కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, మంచి కలర్ వచ్చిందండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. టూ స్పూన్స్ అయితే వేసుకుందామండి. చూడండి, మంచి గ్రేవీ గ్రేవీగా రావాలి కదండి, అందుకని టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయేదాకైతే వేగాలండి ఆయిల్లో. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ ఎట్లా బయటికి తేలుతుందో పైకి. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందామండి. చికెన్లోంచి వాటర్ ఏమి రాకుండా, కడిగిన వాటర్ ఏమి రాకుండా చికెన్ మాత్రమే వేసుకోవాలి. ఇంకోటి చికెన్ వేసుకున్నాం కదండి. చూడండి, చికెన్ మొత్తం అయితే వేసేసానండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, ఇట్లా మొత్తం బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్లోనైతే బాగా చికెన్ అయితే వేయించుకుందామండి. ఒక టూ are three minutes పాటు అయితే మూత పెట్టుకొని అయితే వేయించేసుకుందాము. చూడండి, నీళ్ళు కొంచెం ఇంకిపోయిన తర్వాత వాటరు చూడండి, టమోటా ముక్కలను అయితే వేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు, ఇదిగోండి టేస్ట్కి సరిపడా ఉప్పు. చూడండి, ఒక పావు స్పూన్ అయితే ఉప్పు వే ఒక పావు స్పూన్ అయితే పసుపు అండి. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను అండి, పెద్ద టేబుల్ స్పూన్ అండి. ఒక స్పూన్ నిండా అయితే వేసాను. చూడండి, అన్నీ వేసేసాం కదండి, బాగా కలుపుకుందాము. చూడండి, ఒక అర స్పూన్ అయితే చికెన్ మసాలా అండి. చూడండి, ఒక అర స్పూన్ అయితే గరం మసాలా అయితే వేస్తున్నానండి. చూడండి, అన్ని మసాలాలు వేసాం కదండి. మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. నేను ప్రిపేర్ చేసిన ఇంట్లో పెట్టుకున్న చెట్టి నాడు మసాలా ఉంది కదండి, అది కర్రీ మొత్తం వే ఉడికిన తర్వాత లాస్ట్లో వేసుకుందామండి. స్మెల్ చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు.
చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా రెడీ అయింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసుకుందామండి. ఇదిగోండి టీ గ్లాస్ ఉంటుంది కదండి, చిన్న గ్లాసు, చిన్న గ్లాసు వాటర్ అయితే పోస్తున్నానండి. ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దు. చూడండి చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి.
కొంచెం
అది కూడా కొంచెం గ్రేవీ గ్రేవీ కావాలంటేనే ఆ చిన్న గ్లాస్ వాటర్ అయినా పోసుకోండి. లే అసలు గ్రేవీ ఇంకా పలచగా కొంచెం పర్వాలేదు వద్దు అనుకున్నట్లయితే అట్లనే ఉంచుకోండి, వాటర్ అయితే పోసుకోవద్దు. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసానండి. అవి కూడా వద్దనుకుంటే పోసుకోకపోయినా కానీ బాగుంటుంది. చూడండి మూత తీసి ఒకసారి చూద్దాము. చూడండి ఆయిల్ పైకి తేలితే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి, చూపిస్తాను. చూడండి ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసి పెట్టానని చెప్పాను కదండి, ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి మసాలా, చెట్టి నాడు మసాలా అండి, ఒక స్పూన్ అయితే వేసాను. ఎక్కువ స్పైసీ అయితే ఉండదండి, ఒక స్పూన్ నిండుగానైతే వేసానండి. ఈ చూడండి నేను చెప్పా చిన్న గ్లాసే కదండి వాటర్ పోసింది, ఎంత గ్రేవీ గ్రేవీగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికింది. ఇది మొత్తం సిమ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేస్తే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. చూడండి ఇప్పుడు మసాలా వేసిన తర్వాత అయితే ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందామండి. చూడండి మన చికెన్ అయితే గ్రేవీ గ్రేవీగా ఎంత చక్కగా రెడీ అయిందో. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి. నేను చేసిన విధంగా ఇట్లా చికెన్ కర్రీని ఇట్లా ఒకసారి చేయండి, చాలా బాగుంటుందండి. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.